Hello hi friends, good morning, welcome back to my channel Ahaa Asha vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మార్నింగ్ మార్నింగ్ బాతింగ్ చేసి రెడీ అయిపోయాను. సో ఈరోజు అయితే ఇలా రెడీ అయిపోయానండి. ఈ లిప్స్టిక్ అయితే నయాకాలో తీసుకున్నానండి. ఈ లిప్స్టిక్ అయితే మామా ఎర్త్ బ్రాండ్ అండి. సో ఇది న్యాచురల్, కెమికల్ ఏమి ఉండదు. ఇది నా డ్రెస్ మ్యాచింగ్ అని ఈ లిప్స్టిక్ అయితే నేను అప్లై చేసుకున్నాను. దీని షేడ్ అయితే రెడ్ వైన్. అండ్ ఈ మధ్య అయితే కంటికి మంచిదని కాజల్ అప్లై చేసుకుంటున్నాను. నాకు డార్క్ సర్కిల్స్ ఉన్న కాజల్ అయితే అప్లై చేసుకుంటున్నానండి, ఐస్ అయితే బాగుంటుంది అనేసి. సో ఇది కూడా Mamaearth brand, no side effects. ఈ డ్రెస్ అయితే ఆల్రెడీ మీరు చూసే ఉంటారు, నేను మీషోలో తీసుకున్నాను. ఈ డ్రెస్ గురించి ఆల్రెడీ మీకు చెప్పాను. కానీ ఈ డ్రెస్ అంటే నాకు చాలా ఇష్టం. మా పండుకైతే ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే ఉప్మా చేశానండి. తను ఉప్మా తినేసి పడుకొని ఉన్నాడు. అంటే పండు పడుకున్నప్పుడే లంచ్ ప్రిపేర్ చేసేస్తాను. తను లేస్తే ఇంకా రాత్రి వరకు పడుకోడు కదా, ఏ పని నాకైతే చేయనివ్వడు. ఈరోజు లంచ్లోకి అయితే అరటికాయ గ్రేవీ కర్రీ చేస్తున్నానండి. ఇంకొక ఇంకొక టెన్ మినిట్స్ సిమ్లో పెట్టుకుంటే వాటర్ దగ్గరికి అయిపోతుంది. అప్పుడు అరటికాయ కర్రీ అయిపోయినట్టే. ఇంకా పండు లేచేసరికి లంచ్ కూడా ఇంకా అయిపోతుంది, తినిపించేస్తాను. ఆల్రెడీ వైట్ రైస్ కూడా ప్రిపేర్ చేసేసాను. బట్టలు అయితే చాలా మాసిపోయి ఉన్నాయండి, మా పండువి మా హస్బెండ్వి. నిన్నంతా నా బట్టలే వాషింగ్ అయింది. నిన్నైతే నా బట్టలే వాషింగ్ అయింది. ఇప్పుడు ఇప్పుడైతే మా హస్బెండ్ బట్టలు అయితే వేసేస్తాను. బట్టలు అయితే చాలా మాసిపోయి ఉన్నాయి. టూ డేస్ అయితే చాలు బట్టలు అయితే మాసిపోతున్నాయి. టూ డేస్కి చాలా ఎక్కువ బట్టలు అయితే అయిపోతున్నాయండి. ఇప్పుడైతే వాషింగ్ మిషన్లో అయితే మా పండు బట్టలు అయితే వేసేస్తానండి. ఎండ కూడా బాగానే వస్తుంది. ఒక హాఫ్ అన్ అవర్ ఎండలో ఆరబెడితే బట్టలు ఇంకా డ్రై అవుతుందని. ఎప్పుడు వాషింగ్ మిషన్లో డ్రై అయినా లైట్గా తడి ఉంటుంది, అందుకే కొద్దిసేపు అయితే మేము ఎండలో ఆరబెడతామండి. మా పండు పడుకొని లేచాడండి. ఇంకా ఫుల్గా లేచాక ఆటలే ఆట స్టార్ట్ చేసేసాడు. అన్నం అయితే తినిపించేసానండి. ఇప్పుడే అన్నం తినిపించాను. పండు హాయ్ చెప్పు, ఫేస్ చూపించి హాయ్ చెప్పు. హాయ్ అన్న. మా పండు మీకు హాయ్ చెప్తున్నాడు. హాయ్ చెప్పమ్మా. మా పండు ఎప్పుడు నా ఫేస్ ముట్టుకొని ముద్దులు పెడుతూనే ఉంటాడు.
పండు హాయ్ చెప్పు రా. హాయ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా చెప్పు, బాగున్నారా చెప్పు. అబ్బా వద్దు పండు, వద్దు. ఎప్పుడు ఇది అట్లే నా ఫేస్ చూస్తే నా ఫేస్ ముట్టుకోకపోతే నీకు ప్రశాంతత ఉండదు. అవును కదా పండు? హాయ్ హాయ్ చెప్పు. వాళ్ళు రారమ్మా, నువ్వు పిలిచినా రారు. పండుకైతే అరటికాయ కూర రసంతో అయితే ఫుడ్ అయితే తినిపించేసానండి. నా లంచ్ అయితే ఇప్పుడు మీకైతే చూపిస్తాను. హాట్ రైస్ అండ్ అరటికాయ కర్రీ అండి. నాకెందుకో పెరుగన్నం తినాలనిపించింది, అందుకే ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న పెరుగు. ఇది చాలా హెల్దీ, పెరుగైతే చాలా టేస్ట్గా ఉంటుందండి, ఇంట్లో తోడు పెట్టింది కాబట్టి. ఇప్పుడైతే పెరుగన్నము అరటికాయ కూరతో అయితే ఫుడ్ అయితే తినేస్తాను. పండు ఏం చేస్తున్నావు? ఆ ఉల్లిపాయ ఎందుకు తీసావు? ఆనియన్స్ ఎందుకు తీసావమ్మా? పెట్టే అక్కడ ఆనియన్స్ పెట్టే తప్పు. Very good boy, thank you. నా నేను చెప్పిన మాట విన్నందుకు thank you Pandu, thank you, love you. ఏ అలా పెట్టుకోకూడదు, తప్పు. అలా ఉండాలి. వాటర్ తాగు, ఇప్పుడే బువ్వ తిన్నావు కదా, వాటర్ తాగమ్మా. తాతావా? సరే సరే సరే, వాటర్ తాతావు కదా, ఇవ్వనా పండు? సరే. ఎక్కడ వెళ్తున్నావు పండు? అక్కడుందా గ్లాసు? ఓ అది తాగుతావా? సరే అయితే ఇవ్వనా? ఇవ్వనా పండు? రా, అక్కడ వద్దు, అక్కడ చెత్త ఉంది, అక్కడ వెళ్ళకూడదమ్మా. ఈరోజు డిన్నర్ అయితే ఆమ్లెట్ అండి. సింపుల్గా ఆనియన్ ఆమ్లెట్ అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. ఇంకా టూ సెకండ్స్ అయితే ఆమ్లెట్ అయితే అయిపోతుంది. ఇంకా డిన్నర్ అయితే చేసేస్తాం. వేడి వేడిగా ఆమ్లెట్ ఉంటేనే తినాలనిపిస్తుంది, చల్లగా ఉంటే అస్సలు తినబుద్ధి అయ్యదండి. ఎందుకంటే ఇది చలికాలం, దాంతో చల్లటివి అయితే అస్సలు తినబుద్ధి అయ్యదు. ఏదైనా వేడి వేడితే తినాలనిపిస్తుంది. పండు గుడ్ నైట్ చెప్పు, పడుకుని పోదాం ఇంకా.
Good night sweet dreams అను. చెప్పవా పండు? చెప్పవా గుడ్ నైట్ స్వీట్ డ్రీమ్స్ అని? అమ్మా రా కూర్చో, రా కూర్చో, పడుకుని పోదాం. ఇంకా టెన్ అయిపోయింది కదా, పడుకుని పోదాం. టెన్ థర్టీ టైము, నిద్ర వచ్చేస్తుంది పండు. గుడ్ నైట్ చెప్పే. చూడు ఇటువైపు ఒకసారి. గుడ్ నైట్ చెప్పు. ఇంతటితో అయితే ఈ వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నానండి. మళ్ళీ రేపటి వ్లాగ్ అయితే కలుద్దాం. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ ఒక్క లైక్ నాకు చాలా వాల్యుబుల్ అండి. టైం అయితే టెన్ థర్టీ అవుతుందండి, ఇంకా పడుకుని పోతాను. Sweet dreams, good night, take care, bye.